అసలు జైలుకి వెళ్ళిన వ్యక్తి ఎటువంటి కష్టాలను ఫేస్ చేస్తాడు, అసలు జైల్లో ఎందుకు అంత మార్పు వస్తుంది అనే విషయాన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా చెప్పలేనంత క్లియర్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో మొత్తం చివరి వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అయితే ఇక ఎప్పుడైతే ఒక వ్యక్తి జైల్లోకి వెళ్ళాడో మొట్టమొదటిగా ఆయనకు ఎదురయ్యే అనుభవం ఏంటంటే, ఆమె లేడీ అయినా లేకపోతే బాయ్ అయినా సరే ఎవరికైనా ఎదురయ్యే అనుభవం ఏంటంటే వాళ్ళని చెకింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఆ చెకింగ్ అనేది ఎంత దారుణంగా ఉంటుందంటే, వాళ్ళని ఏంటంటే వాళ్ళపైన ఉన్నటువంటి బట్టలు మొత్తం కూడా విప్పేసి ఒంటిపైన ఒక్క నూలు పోగు కూడా లేకుండా వాళ్ళ మర్మంగాల్లో చేతులు పెట్టి మరీ చెకింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకు ఈ విధంగా చెక్ చేస్తారంటే, జైల్లో చాలా మంది ఏంటంటే వాళ్ళ యొక్క మర్మంగాల ద్వారా మాదక ద్రవ్యాలని, మత్తు పదార్థాలను ఏంటంటే లోపలకు తీసుకుని వెళ్ళి వాటిని అత్యధిక ధరకు విక్రయిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఏ విధంగా అంటే ఒక కైనీ ప్యాకెట్ చూసుకుంటే బయట వచ్చేసి ఇరవై రూపాయలు, కానీ లోపల అదే కైనీ ప్యాకెట్ ధర రెండు వేల రూపాయల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఏదో ఒక రకంగా లోపలికి వెళ్ళి వాళ్ళ జీవనాన్ని సాగించుకోవడానికి ఈ విధంగా వాళ్ళ యొక్క మర్మంగాల్లోని ఇటువంటివన్నీ కూడా పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అందుకనే పోలీస్ వ్యవస్థ అనేది గేటు దగ్గర చాలా స్ట్రిక్ట్ గా వాళ్ళని చెక్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఎవరైతే ప్రతిరోజు జైల్లో ఉండి అలవాటు పడిపోతారో వాళ్ళకి పెద్దగా అనిపించదు. కానీ ఎవరైతే అమాయక ప్రజలు ఉంటారో, ఎవరైతే కాస్త సాంప్రదాయకంగా ఉంటారో వాళ్ళకి మాత్రం అది చాలా ఇబ్బంది పెట్టేటటువంటి చర్యలు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే జైలు లోపలికి ఎంటర్ అయ్యారో వాళ్ళకి ఇచ్చేది ఏంటంటే ఒక ప్లేటు, ఒక గ్లాసు, కప్పుకోవడానికి ఒక దుప్పటి, ఇవి మాత్రమే ఇస్తారు ఫ్రెండ్స్. అయితే చాలా మంది అనుకుంటారు జైల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ ఏంటంటే మనకి ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి కాబట్టి జైల్లో ఎటువంటి ఇబ్బంది ఉండదనుకుంటారు. కానీ వాస్తవం ఏంటంటే ఒక వ్యక్తి ఉండేటటువంటి రూమ్లో ఐదుగురిని పెడతారు ఫ్రెండ్స్, లేకపోతే ఆరుగురిని పెడతారు. పది మంది ఉండేటటువంటి ఒక రూమ్లో వచ్చేసి నలభై మందిని ఆ రూమ్లో వేస్తారు ఫ్రెండ్స్. కాబట్టి చాలా మందికి ఏంటంటే ఇటువంటి విషయాలు తెలియదు. వాళ్ళు ఏంటంటే ఎంత కరెంటు ఉన్నా, ఎంత పవర్ సప్లై ఉన్నా కనీసం లోపల ఉన్న వాళ్ళకి కనీసం గాలి కూడా తగలదు ఫ్రెండ్స్. ఈ ఎండాకాలం వచ్చిందంటే ఎందుకు వచ్చామరా దేవుడా ఈ జైలుకి అనే విధంగా ఉంటుంది పరిస్థితి. ఒకళ్ళపైన ఒకళ్ళు కాళ్ళు వేసుకొని పడుకుంటూ ఉంటారు. ఈ నలభై మందిలో ఏంటంటే ఎవరికైనా ఒకరికి గనక గజ్జి వస్తే ఆ గజ్జి నలభై మంది కూడా అంటుకుంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఒకరికి ఏంటంటే శారీరక సంబంధించిన వ్యాధులు వస్తే ఆ వ్యాధులు ఆ నలభై మంది కూడా అందుకుంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా నలభై మంది ఒకే దగ్గర ఉంటారు కాబట్టి ఎవడు ఎంత శుభ్రత మెయింటైన్ చేసినా సరే ఆ నలభై మందిలో ఎవరికైనా ఒక్కడి గనక ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఖచ్చితంగా ఆ రూమ్ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఎప్పటికీ కూడా తగ్గదు. ఎందుకంటే జైల్లో మనకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇచ్చేది కేవలం ఒక పారాసిటమాల్ మాత్రం, లేకపోతే ఒక పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ తప్ప మరొకటి ఏమీ కూడా ఉండదు. నీకు ఎంత పెద్ద రోగం వచ్చినా నీకు ఇచ్చేది పారాసిటమాల్ మాత్రమే. నీకు ఎంత పెద్ద పెయిన్ వచ్చినా నీకు ఇచ్చేది పెయిన్ కిల్లర్ మాత్రమే. కాబట్టి జైల్లో ఉండే ఖైదీలకు రోగాలు అనేవి తాత్కాలికంగా తగ్గినట్టు కనిపిస్తాయి, కానీ రోజు రోజుకి వాళ్ళ యొక్క ఆరోగ్యం అనేది క్షీణించిపోతూనే ఉంటుంది. నెక్స్ట్ నెంబర్ త్రీ, దొంగతనాలు. చాలా మంది అనుకుంటారు బయట అయితే బంగారం ఉంటుంది, నగలు ఉంటాయి, అదేవిధంగా చాలా మంది డబ్బులు ఉంటాయి కాబట్టి దొంగతనాలు జరిగాయంటే ఒక అర్థం ఉంటుంది, లోపల ఏమి దొంగతనాలు జరుగుతాయని చెప్పి చాలా మంది అనుకుంటారు. నిజానికి అది చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే జైలు లోపల ఇంకా ఎక్కువ దొంగతనాలు జరుగుతుంటాయి. ఎందుకంటే చాలా మంది ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఏంటంటే వాళ్ళని వదిలేయడం జరుగుతుంది. వాళ్ళకి అవసరమైనటువంటి కనీస అవసరమైనటువంటి బట్టలు కూడా వాళ్ళకి ఎవరు ఎవరు దీంతో వాళ్ళకి ఎక్కడైనా ఒక బట్టలు అంటే షర్ట్ కానీ ప్యాంట్ కానీ కనిపిస్తే దాన్ని పట్టుకుని దొంగతనం చేసుకుని పోతారు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఒక వ్యక్తికి ఏంటంటే ఇంచుమించుగా జైల్లోకి వెళ్ళినప్పుడు రెండు జతలు మూడు జతలు వాళ్ళ దగ్గర ఉంటే ఆ రెండు జతలు మూడు జతలు ఏంటంటే ఉతుక్కుని బయట ఆరబెడితే ఆ బట్టలు అనేది కాస్త ఏమరపాటుగా ఉంటే వాటిని దొంగలించుకుని వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. అంత భయంకరమైన దొంగలు ఉంటారు జైలు లోపల. నిజం చెప్పాలంటే ఒకవేళ మీ యొక్క ప్యాంటు మీ యొక్క షర్ట్ వాళ్ళకి సరిపోకపోతే మీ షర్ట్కి ప్యాంటుకి ఉన్నటువంటి బట్టలు సరే దొంగతనం చేసుకుని పట్టుకుపోతారు ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే తమ వస్తువుల పట్ల అజాగ్రత్తగా ఉంటారో, ఎక్కడికి పోతామని చెప్పేసి అనుకుంటారో, చివరికి వాళ్ళు వేసుకోవడానికి కూడా బట్టలు లేని పరిస్థితి వస్తుంది ఫ్రెండ్స్. నిజం చెప్తాను, ఇది మాత్రం వాస్తవం. ఇక నెంబర్ ఫోర్, ఫోన్ కాల్ విషయాలు. మనం చూసుకుంటే బయట మనకేంటంటే unlimited internet, unlimited voice calls, నచ్చిన వాళ్ళతో నచ్చినన్ని సార్లు ఎంతసేపు కావాలో అంతసేపు మాట్లాడుకుంటాం. కానీ ఎవరైతే జైలుకి వెళ్తారో వాళ్ళకి మాత్రం అటువంటి అవకాశం ఉండదు. కేవలం వారానికి రెండు సార్లు మాత్రమే, అది కూడా ఒకసారికి వచ్చేసి ఐదు నిమిషాలు మాత్రమే. అది కూడా ఏవైతే జైల్లోకి వెళ్ళినప్పుడు నెంబర్లు ఇచ్చారో ఆ నెంబర్లకు మాత్రమే అవకాశం ఉంటుంది తప్ప వేరొక నెంబర్కి ఫోన్ చేయడానికి అవకాశం ఉండదు. బై మిస్టేక్ ఆ నెంబర్కి ఏంటంటే బ్యాలెన్స్ అయిపోయి ఇన్కమింగ్ ఆపివేయబడినా, లేకపోతే నెంబర్ ఎక్కడికైనా పోయినా, లేకపోతే ఆ వ్యక్తి ఫోన్ చేసినప్పుడు వీళ్ళు ఎత్తకపోయినా ఆ రోజు ఆ అవకాశం కోల్పోయినట్టే. మళ్ళీ తర్వాత రోజు తప్ప ఆ రోజు మళ్ళీ అవకాశం ఉండదు. ఒకవేళ ఫోన్ కలిసినా ఫోన్ మాట్లాడినా సరే చుట్టూ పది మంది అయినా ఉంటారు. ఆ పది మంది కూడా వాళ్ళ యొక్క భార్యలతోనో లేకపోతే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతోనో గట్టిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకళ్ళ మాటలు ఒకరికి వినిపించు, ఏదో ఫోన్ చేసామన్న సంతృప్తి తప్ప ఏం మాట్లాడుతున్నారనే క్లారిటీగా ఉండే ఉండదు. ఏం మాట్లాడుతున్నా అర్థమయ్యే లోపే ఐదు నిమిషాలు టైం అయిపోతుంది, ఫోన్ కూడా ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది.
ఇక నెంబర్ ఫైవ్, చాలా మంది అంటూ ఉంటారు జైల్లో ఆహారం అనేది బాగోదని చెప్పేసి. ఫ్రెండ్స్, బాగోదు అనే చెప్పే మాట చాలా చిన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే జైల్లో ఆహారం అనేది ఏ విధంగా పెడతారంటే, మనం పశువులు పెంచినప్పుడు ఏంటంటే ఏదో పడుతున్నాం కదని చెప్పేసి గడ్డి పడేదని చెప్పేసి నచ్చిన గడ్డి పశువులకి ఏ విధంగా పెడతామో జైల్లో కూడా ఖైదీల్ని అదే విధంగా ట్రీట్ చేస్తారు. ఏది ఉంటే అది, ఎలా ఉంటే అలా. ఏంటంటే ఒక రెగ్యులర్గా ఉండదు, దాంట్లో ఒక ఆయిల్ ఉండదు, ఒక కారం ఉండదు, ఏమీ ఉండదు. ఒక తెపాల్లో పెట్టామా, ఉడకబెట్టామా, వాళ్ళకి పడేసామా అనే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆ ఫుడ్ అనేది ఎవరు కూడా సాధారణంగా తినలేరు. ఏదో ఒకలాగా ప్రాణం కాపాడుకోవాలి కాబట్టి కొంచెం కొంచెం తిని వెళ్ళిపోతూ ఉంటారు ఫ్రెండ్స్. జైల్లో ఫుడ్ అనేది ఎంత దారుణంగా ఉంటుందో ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక ఖైదీకి బయట ఆ కర్రీ చాలా ఇష్టంగా ఉంటుంది. కానీ అదే కర్రీ జైల్లో పెడితే బయటికి వచ్చిన తర్వాత కూడా ఆ కర్రీ అంటే భయపడే అంత రేంజ్లో వాళ్ళు తయారు చేస్తారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఎప్పుడు కూడా అదే విధంగా తయారు చేయరు. వారానికి ఒక రోజు మాత్రం చికెన్ పెడతారు. ఆ చికెన్ అనేది ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఎందుకు వారానికి ఒక రోజు చికెన్ పెడతారంటే, బయట జనాలు ఈ విధంగా మంచి మంచి ఆహారాన్ని తింటున్నారు, మీరు మాత్రం ఇక్కడ ఉండి గడ్డి తింటున్నారు అని చెప్పడానికి మాత్రమే వారానికి ఒకరోజు చికెన్ పెడతారు. ఇక నెక్స్ట్ నెంబర్ సిక్స్, కంప్లీట్గా ఫ్రీడమ్ కోల్పోవడం. వాళ్ళు చెప్పిన టైంలోనే తినాలి, వాళ్ళు చెప్పిన చోటే పడుకోవాలి. నువ్వు ప్రశాంతంగా బాత్రూంలో ఉన్నా సరే వాళ్ళకి కనబడుతూనే ఉండాలి. మొబైల్, స్నేహితులు, మానవ సంబంధాలు, చివరికి కుటుంబ సభ్యులు, రక్త సంబంధికుల యొక్క ఆరోగ్యాలు పాడైపోయినా సరే, ఆసుపత్రిలో ఉంటున్నా సరే జైల్లో కూర్చొని ఊసలు పిసుక్కోవడం తప్ప ఏమీ చేయలేరు. ఇక నెంబర్ సెవెన్ ఫ్రెండ్స్, అయితే జైల్లోకి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా మూర్ఖులై ఉంటారు, లేకపోతే రాక్షసులాగా ఉంటారు, వాళ్ళు ఏంటంటే క్రూరంగా ఉంటారు అనుకోవడం తప్పు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మంచి వాళ్ళు కూడా వాళ్ళు చేయని తప్పుకి, లేకపోతే ఏదో ఆవేశంలో చేసినటువంటి తప్పులకి వాళ్ళు కూడా జైల్లోకి వెళ్ళి చాలా బాధలు పడుతూ ఉంటారు. నిజానికి అటువంటి అమాయకులు ఎవరైనా జైలుకి వెళ్తే నిజానికి జైల్లో వాళ్ళకి నరకం కనపడుతుందని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళు వెళ్ళిన తర్వాత అప్పటికే జైలు లోపల చాలా మంది ముఠాలుగా ఏర్పడి ఉంటారు. వీళ్ళు కొత్తగా వెళ్ళి వాళ్ళతో పాటు కలిసి ఉండాలి. అప్పటికే వాళ్ళు ఐదుగురు ఆరుగురు ఫ్రెండ్స్ ఉంటారు. ఆ ఐదుగురు ఆరుగురు ఫ్రెండ్స్ ఒక్క మాట పైన ఉండి ఈ కొత్తగా ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి అన్ని రకాల పనులు చెప్తూ ఉంటారు. ఎలాంటి పనులంటే ఈ బాత్రూమ్లు కడగడం, వాళ్ళు తిన్నటువంటి కంచాలు వీళ్ళతో కడిగించడం, వాళ్ళ బట్టలు ఉతికించడం, చివరికి వాళ్ళకి గనక కామ కోరికలు వస్తే దానికి కూడా వీళ్ళను వాడుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఇక నెంబర్ నైన్, చాలా మంది ఏంటంటే కొన్ని ఘోరమైన తప్పులు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఎటువంటి తప్పులంటే కన్న తల్లిదండ్రులని చంపడం, చిన్నపిల్లల్ని రేప్ చేయడం, ఇటువంటి తప్పులు చేసి జైలుకి వెళ్తారు ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఇటువంటి తప్పుడు పనులు చేసి వాడు జైలుకి వచ్చాడని చెప్పి తెలిసిందో జైల్లో ఉన్నటువంటి దొంగలందరూ కూడా వారిని ఏదో ఒక విధంగా శిక్షించాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారిని ర్యాగింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఏ విధంగా అంటే వాడు ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళినప్పుడు వాడి ముఖం పైన ఏంటంటే ఒక గుడ్డేసి కొట్టేయడం, లేకపోతే వారిని తీసుకొచ్చేసి ఒక టార్చర్ పెట్టడం, ఇటువంటి పనులు చేస్తుంటారు ఫ్రెండ్స్. నిజానికి ఎవరైతే ఈ విషయం అందరూ కూడా తెలుసుకోవాలి, ఏదైనా ఒక కన్న తల్లిదండ్రులను చంపేయడం, లేకపోతే అమాయకులను చంపేయడం, లేకపోతే చిన్నపిల్లలను రేప్ చేసే వాళ్ళకి ఏంటంటే జైల్లో ఉన్నటువంటి ఖైదీల దగ్గర కూడా మర్యాద ఉండదు. చివరికి జైల్లో ఉన్నటువంటి దొంగలు కూడా వాళ్ళని తంతూ ఉంటారు ఫ్రెండ్స్. ఇది మాత్రం వాస్తవం. ఇక నెంబర్ నైన్, చాలా మంది అనుకుంటూ ఉంటారు ఏదైనా కేసులో ఒక కేసులో అరెస్ట్ అయితే మనం బెయిల్ పెట్టుకున్న వెంటనే మనకు బెయిల్ వస్తుంది, బెయిల్ వచ్చిన తర్వాత ఏంటంటే ఆటోమేటిక్గా బయటికి వచ్చేవచ్చు అని చెప్పేసి. నిజం చెప్తాను ఫ్రెండ్స్, ఇది చాలా బాధాకరమైన విషయం. ఎంతో మందికి బెయిల్ వచ్చినా సరే బయటికి రాలేక అక్కడే వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని బ్రతుకుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకు అంటే వాళ్ళని నమ్మి వాళ్ళకి బెయిల్ ఇచ్చే ఒక వ్యక్తి లేకపోవడం. అందుకే బయట ఎంతకాలం బతికినా సరే కనీసం ఇద్దరు ముగ్గురితో అయినా సరే స్నేహంగా ఉండాలి. మనం ఏంటంటే వాళ్ళతో ఎప్పుడు కూడా కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఎందుకంటే ఒకవేళ నువ్వు దొరికింది ఒక చిన్న కేసైనా, ఒక చిన్న నాటుసారా కేసైనా, లేకపోతే చిన్న డ్రైవింగ్ కేసైనా సరే వెళ్ళిన తర్వాత జడ్జి గారు బెయిల్ ఇచ్చిన తర్వాత కూడా నిన్ను నమ్మి వీడు నా మనిషి, వీడు ఎక్కడికి పోడు, వీడు ఎక్కడికైనా పోతే నేను వస్తాను అని చెప్పి నీకోసం నిలబడే ఒక వ్యక్తి లేకపోతే నీకు వచ్చిన బెయిల్ అనేది వృధాగా ఉండడం తప్ప నువ్వు బయటికి రాలేవనేది వాస్తవం ఫ్రెండ్స్. కాబట్టి అందుకే బయట సమాజంలో ఎప్పుడు కూడా మన యొక్క పేరుని, మన యొక్క పరపతిని కోల్పోకూడదు, అందరితో కూడా మంచిగా ఉండాలి అని చెప్పేది. ఇక నెంబర్ టెన్, చాలా మంది అనుకుంటూ ఉంటారు జైలు అనేది చాలా సెక్యూరిటీ ఉంటుంది, జైల్లోకి వెళ్తే వాళ్ళకి ఏమీ కూడా కాదు, వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఏంటంటే హాస్పిటల్ సర్వీస్ అనేది ఉంటుంది, ఒకవేళ ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళని వదిలేస్తారని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అది వాస్తవం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే జైల్లో ఏంటంటే ఎప్పుడు కూడా ఎవరిని పెద్దగా పట్టించుకోరు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దగ్గరికి నాకు ఏదో ఒక కంప్లైంట్ ఉంది, ఏదో ఒక కంప్లైంట్ ఉందని చెప్పేసి వెళ్తూనే ఉంటారు. అందులో ఎవరిది నిజమైన కంప్లైంటో, ఎవరిది అబద్ధమైన కంప్లైంటో, ఎవరు కావాలని చెప్పేసి బయటికి వెళ్దామని చెప్పేసి వస్తున్నాడో ఎవరికి కూడా తెలియదు. అందువల్ల జైల్లో ఉన్నటువంటి డాక్టర్లు ఏం చేస్తారంటే వీళ్ళందరూ కూడా ఒక ఫేక్ గాళ్ళు, లేదంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాబ్లం అని చెప్పేసి వస్తూనే ఉంటారని చెప్పేసి వాళ్ళ ముఖాన్ని ఏంటంటే ఏదో ఒక పెయిన్ కిల్లర్ ట్యాబ్లెటో లేకపోతే ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఇచ్చేసి పంపిస్తారు తప్ప వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువ ప్రెజర్ అనేది ఎప్పుడూ కూడా తీసుకోరు. అలాగే జైల్లో చాలామంది ఏంటంటే సైకోలుగా మారిపోయి ఏం చేస్తున్నారో తెలియకుండా కూడా ఉంటారు. అటువంటి వాళ్ళని కూడా గవర్నమెంట్ అనేది క్షమించి వదలదు. వాళ్ళ యొక్క శిక్ష పూర్తయ్యేంత వరకు వాడు ఎటువంటి పరిస్థితుల్లో సరే లోపల ఉండవలసిందే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒకవేళ జైల్లో ఎవరైనా చనిపోతే ఏం జరుగుతుందంటే జైల్లో చనిపోతే ఏమీ కూడా జరగదు. కేవలం ఏంటంటే హార్ట్ అటాక్ అనో లేకపోతే ఏదన్నా కంప్లైంట్ అని చెప్పేసి ఒక కంప్లైంట్ ఫైల్ చేసేసి హెల్త్ బాగోకపోవడం వల్ల చనిపోయాడని చెప్పేసి ఆ డెడ్ బాడీని బయటకి ఇచ్చేస్తారు తప్ప జైలు అధికారులకు దానివల్ల పోయేది ఏమీ కూడా లేదు. ఇదైతే వాస్తవం. ఎందుకంటే లోపల ఎటువంటి సీసీ కెమెరాలు ఉండవు, లేకపోతే లోపల ఎటువంటి కూడా ఉండవు. జస్ట్ ఏంటంటే ఒక డాక్టర్ వస్తాడు, జస్ట్ హార్ట్ అటాక్ రావడం వల్ల చనిపోయాడు, లేకపోతే ఊపిరి అందకపోవడం వల్ల చనిపోయాడు అని చెప్పేసి ఏదో ఒక కారణం చెప్పేసి ఒక సర్టిఫికెట్ ఇచ్చేసి చనిపోయాడు అని చెప్పేసి బయటకి ఇచ్చేస్తారు. దాన్ని పట్టుకుని శవాన్ని తీసుకుని ఇంటికి వచ్చేయడం తప్ప ఎవరు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి ఫ్రెండ్స్, జైలుకి వెళ్ళిన ఏ వ్యక్తి అయినా సరే తన యొక్క ఫ్రీడమ్ని తాను హండ్రెడ్ పర్సెంటేజ్ కోల్పోతాడు. తన కుటుంబ సభ్యులకి చాలా దూరం అయిపోతాడు ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు కూడా ఎవరికి కూడా అటువంటి కష్టం అనేది రాకూడదు. చాలామంది తెలుసో తెలియకో తప్పు చేస్తూ ఉంటారు. అటువంటి తప్పు చేసిన వాళ్ళు కూడా చాలా వరకు మారిపోతూ ఉంటారు. కాబట్టి
జైలుకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూనే ఉంటారు. అయితే విషయం ఏంటంటే ఏదో తప్పు చేసి జైలుకి వెళ్తే అంతో ఇంతో కాస్త భరించవచ్చు, కానీ అన్యాయంగా అక్రమంగా ఎవరినైనా జైలుకి పంపించడం, వారిపైన తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయాలనుకోవడం నిజానికి చాలా తప్పు అవుతుంది ఫ్రెండ్స్. నా యొక్క ఒపీనియన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో వచ్చేటటువంటి మంచి మంచి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండటానికి వెంటనే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.